ఇక్కడ వచ్చేసి విజయవాడ. సో చాలా డిస్టిక్లో ఆఫ్టర్ ర్యాంక్ కార్డ్ తర్వాత కూడా కట్ ఆఫ్ అనేది అడుగుతున్నారనమాట. సో వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఈ వీడియో ఇంకొకరికి చూపిస్తుంది. దానివల్ల వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. సో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్తో పాటు వెల్ఫేర్ పాలసీస్ ఏవైతే ప్రొవైడ్ చేస్తుందో ఏపీ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్క వెల్ఫేర్ పాలసీ స్కీమ్స్ని కూడా మీకు అప్డేట్ ఇస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నది ఎస్జిటి అనమాట. సో ఎస్జిటిలో దాదాపు స్కోర్ అనేది చాలా హైగా వచ్చింది. దీనికి రీజన్ ఏంటి అంటే నార్మలైజేషన్. నార్మలైజేషన్ అనేది అభ్యర్థుల్ని చాలా అంటే చాలా గందరగోళానికి గురి చేసింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే తెలంగాణలో లాగా ఒకే షిఫ్ట్ ఒకే ఎగ్జామ్ పెడుతూనే ఉంటే నార్మలైజేషన్ వల్ల ఇంతమంది ఎఫెక్ట్ కాకపోతుండే. ఇక్కడ నార్మలైజేషన్ వల్ల ఎయిటీ త్రీ అంతకు ముందుకు స్కోర్ ఉన్న వ్యక్తి ఖచ్చితంగా జాబ్ వస్తుంది అనే ఒక ధీమాతోటి ఉండేవాడు. కానీ ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత ఏమైంది, అతను సెవెంటీ నైన్కి సెవెంటీ ఎయిట్కి పడిపోయాడు. దీనివల్ల ఇప్పుడు జాబ్ వచ్చే స్కోపే లేదు. సెవెంటీ నైన్ అనేది చాలా గుడ్ స్కోర్, ఖచ్చితంగా జాబ్ కళ్ళు మూసుకొని జాబ్ వస్తుంది అనే ఒక హోప్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అలాంటి హోప్ లేకుండా వెళ్ళిపోయింది. ఎవరైతే సెవెంటీ నైన్ సెవెంటీ ఎయిట్లో ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్కి వచ్చారు. ఒక్కొక్క షిఫ్ట్లో ఒక్కొక్క షిఫ్ట్ వాళ్ళకైతే అసలు మార్క్సే యాడ్ కాలేదు. మ్యాక్సిమం వచ్చేసి ఫోర్ టు సిక్స్ మార్క్స్ అనేవి యాడ్ అయ్యాయి. సో నేను ఇంతకు ముందుకు వీడియోలో కూడా మీకు నార్మలైజేషన్ ఎట్లా ఎఫెక్ట్ అయ్యింది అని చెప్పేసి కామెంట్లు ఎవరైతే పెట్టారో ఆ కామెంట్లు మీకు తీసి ఒకసారి ఒక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అందులో అతని స్నేహితునికి వచ్చేసి డెబ్బై ఎనిమిది మార్కులు వచ్చినాయి. ఆఫ్టర్ ఏదైతే నార్మలైజేషన్ తర్వాత అతని స్కోర్ వచ్చేసి ఎయిటీ ఫోర్కి వెళ్ళిపోయింది. సో ఇక్కడ చూడండి ఎన్ని మార్కులు కలిసారు. ఇంకొక అతనికి సెవెంటీ సెవెన్, తర్వాత స్కోర్ వచ్చేసి మళ్ళీ ఎయిటీ త్రీకి వచ్చింది, అక్కడ సిక్స్ మార్క్స్. దాదాపు ఇంత డిఫరెన్స్ తోటి స్కోర్ అనేది యాడ్ అయింది. కేవలం అది వాళ్ళ లక్ అని చెప్పుకోవాలి. ఆ షిఫ్ట్లో వాళ్ళకి ఆ షిఫ్ట్లో ఎగ్జామ్ రాయడం వాళ్ళకి అది లక్గా చెప్పుకోవచ్చు. కొన్ని షిఫ్ట్లో వాళ్ళకైతే ఎవరైతే సెవెంటీన్త్ మార్నింగ్ ఎగ్జామ్ రాశారో వాళ్ళకి అసలు మార్క్సే కలవలేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే అభ్యర్థులలో ఒక ఏదైతే ఈ స్కోర్ ర్యాంక్ కూడా చూస్తే ఒక ఎంకరేజ్మెంట్ అంటే డిస్క కాన్ఫిడెన్స్ అనేది కోల్పోతున్నారనమాట. సో ఇలా ఎంత చదివినా కూడా సెవెంటీ ఎయిట్ కూడా స్కోర్ చేసిన తర్వాత కూడా జాబ్ రాలేదు అంటే అతని మెంటల్ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. సో వాళ్ళ బాధ మనం అసలు వర్ణించలేమన్నమాట. సో అంతగా ఉంది. మీరు కూడా ఇదే కేటగిరీలో ఉంటే మీరు ఖచ్చితంగా బాధపడకండి. ఇది మన తప్పిదం కాదు, గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి మనం బలయ్యాం అంతే. సో అది మాత్రం గుర్తుపెట్టుకొని ప్రతి ఏడు డిఎస్సి నోటిఫికేషన్ ఉంది, మీరు ఖచ్చితంగా మళ్ళీ ప్రిపేర్ అవ్వండి, కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవ్వండి. సో ఏదో ఒక రోజు మనకంటూ ఈ చిన్న లక్, ఇప్పుడు ఎవరైతే ఈ ఇన్ని మార్క్స్ వచ్చాయి కదా ఎయిటీ త్రీ ఎయిటీ టూ, అతను కొంతమంది చదివి తెచ్చుకుంటే ఇంకొంతమంది వచ్చేసి ఓన్లీ నార్మలైజేషన్ పుణ్యాన స్కోర్ అనేది పెరిగిపోయింది. అది పేపర్ హార్డ్ వచ్చింది కాబట్టి మాకు మార్క్స్ పెరిగినాయి, దానిలో మా తప్పేముంది అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే పేపర్ అనేది అన్ని విధాలుగా ఒకేలాగా ఒక్కొక్క షిఫ్ట్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది హార్డ్గా ఉన్నా ఏది ఉన్నా సరే కానీ అంతకు ముందుకు ఇచ్చిన స్కోర్ కంటే ఇంకా తక్కువ అయిపోయింది అనుకోండి, దానివల్ల అభ్యర్థులు అనేది ఒక మెంటల్ డిసిషన్, ఒక మెంటల్గా అనేది డిస్కరేజ్ అయిపోతుంటారు. సో ఇప్పుడు వచ్చేసి ఎస్జిటిలో చూడండి, మనం అనేది ఇంత స్కోర్స్ అనేవి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట ఎస్జిటిలో. ఇప్పుడు ఎస్జిటిలో ఎవరికైతే సెవెంటీ నైన్ ఎయిటీ వచ్చినా కూడా జాబ్ వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ చూడండి, మీరు టాప్ టెన్ చూపిస్తాను. ఇక్కడ నైంటీకి మీద ఎంతమంది ఉన్నారు చూడండి. నైంటీకి మీద వచ్చేసి ముప్పై మంది ఉన్నారు. ఓన్లీ నైంటీకి మీదనే ముప్పై మంది ఉంటే ఎయిటీ ఫైవ్కి మీద చూడండి, ఇక్కడ చూడండి, ఎయిటీ ఫైవ్కి మీద వన్ థర్టీన్ మెంబర్స్ ఉన్నారు, వన్ ఫోర్టీన్. అంటే ఈ మనకున్న జాబ్లెన్ని ఎస్జిటిలో వచ్చిన ర్యాంక్లెన్ని eighty five is a very good score. So అయినా కూడా కొంతమంది కేటగిరీ పరంగా జాబ్ వచ్చే అవకాశం లేదు. సో ఇక్కడ చూడండి, మీరు పాయింట్స్ చూపిస్తున్నాను, ఈ పాయింట్స్ చూడండి ఒక్కసారి. ఈ పాయింట్స్ అక్కడ ఎయిటీ ఫోర్ కాదు, ఎయిటీ ఫైవ్ కాదు, ఈ మధ్యనే దాదాపు ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ ఉంటున్నారు. ఎవరు వీళ్ళంతా? ఇంతమందికి కేవలం పాయింట్ జీరో పాయింట్ వన్ మార్క్తో జాబ్ పోయే అవకాశం ఉంది. దీనికి ఎవరేం చేయగలుగుతాం? స్కోర్ మంచి score, even zero point one is a matter here. ఇక్కడ చూడండి, ఇంకా ఎవరైతే ఎయిటీ మీద స్కోర్ చేశారో, ఎయిటీ ఇక్కడ ఉంది చూడండి, ఎయిటీ ఎయిటీ మీద స్కోర్ చేసిన వాళ్ళు త్రీ ట్వంటీ త్రీ. నేను టూ థౌజండ్ ఎయిటీన్ డేటా కూడా మీకు ప్రతిసారి చూపించిన, ఇంతమంది ఎవరు కూడా లేరు. ఈ number two eight three twenty three ఉందా అంటే ఈ నెంబర్ ఎంత ఉంటుండే అంటే మనం సెవెంటీ టూ సెవెంటీ త్రీ ఉంటుండే. కానీ ఈసారి నార్మలైజేషన్ పుణ్యమా అని చెప్పేసి స్కోర్ అనేది ఇంత విధంగా, ఒకవేళ నార్మలైజేషన్ లేకుండా ఉన్నట్టయితే మనం ఎయిటీ కాదు, ఈ ఎయిటీ బదులు ఇక్కడ ఈ సెవెంటీ టు సెవెంటీ త్రీ స్కోర్స్ని మనం చూస్తుంటాం. దానివల్ల కట్ ఆఫ్ తగ్గుతుంది. వెనకాల ఉన్న అభ్యర్థి ఎవరైతే ఒక సిక్స్టీ నైన్ స్కోర్ చేసినా, అట్లీస్ట్ సెవెంటీ స్కోర్ చేసినా, అట్లీస్ట్ సెవెంటీ ఫైవ్ score చేసినా జాబ్ వచ్చే అవకాశం అనేది hundred percent ninety nine percent ఉండే. సెవెంటీ ఫైవ్ చేసిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉండే. కానీ ఇప్పుడు సెవెంటీ నైన్ స్కోర్ చేసినా కూడా నీకు జాబ్ రాదు, ఎయిటీ స్కోర్ చేసినా కూడా జాబ్ రాదు కొన్ని కేటగిరీలలో. సో దానివల్ల చూడండి, ఈ సెవెంటీ ఫైవ్ అనేది చాలా తన ఎఫర్ట్స్ పెట్టి, ఎంత ఎఫర్ట్స్ పెట్టి చదివింటే సెవెంటీ ఫైవ్ స్కోర్ చేయగలుగుతాం. సో ఇదనమాట. ఇక్కడ చూడండి, మీకు సెవెంటీ వరకు దాదాపు ఎంతమంది, దాదాపు థౌజండ్ ప్లస్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. థౌ థౌజండ్ ఇక్కడ చూడండి, సెవెంటీ వరకే thousand nine ninety four members ఉన్న పోస్టులు ఎన్ని మనకి. సో ఎస్జిటిలో మాత్రం కట్ ఆఫ్ అనేది చాలా హెవీగానే ఉంటుంది. ఎవరైతే కేటగిరీ పరంగా ఉన్నారో కేటగిరీ పరంగా నేను చెప్పినట్టు చెక్ చేసుకోండి. ఏదంటే మీకు మీ కేటగిరీ మొత్తం ఓపెన్ పోస్టులు, ఓపెన్ కేటగిరీ మొత్తం తీసిన తర్వాత రిజర్వేషన్ కేటగిరీకి టెన్ పోస్టులు ఉన్నాయంటే టెన్త్ వాడు నువ్వే అనుకో, నీ ర్యాంక్ వచ్చేసి రెండు వందల యాభై అనుకో, ఓకేనా. లెవెన్త్ ఇక్కడ వరకు పోస్టులు అయిపోయినాయి, కానీ వెనకాల లెవెన్త్ వన్ ప్లేస్కి పోస్ట్ లేదు, అతని ర్యాంక్ వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ అనుకుందాం.
కానీ ఈ పది మందిలో పైన ఉన్న టాప్ పది మంది ఉంటారు కదా, మీ రిజర్వేషన్ సంబంధించి అంతవరకు పోస్టులు అయిపోయిన వాళ్ళు, అందులో ఎవరైనా సరే జాబ్ అనేది ఇక్కడ పీజీటీ, టీజీటీ, తర్వాత ఎస్జిటి, ఎస్ఏ ఒక్క దాంట్లో పర్ఫామ్ చేసిన వాడు ఇంకో దాంట్లో కూడా పర్ఫామ్ చేశారు. మీరు చాలా, నేను ఇంకొక వీడియో కూడా చేశాను, వీళ్ళే టాప్ ర్యాంకర్స్ అని చెప్పేసి. వాళ్ళు ఒక్క వ్యక్తి మూడు లేదా నాలుగు జాబులు కట్టాడు. సో అందులో అతను చూసుకోవాల్సింది ఒక్కటే. సో ఆ ఒక్కటి చూసుకున్నప్పుడు ఆల్రెడీ ప్రిఫరెన్సెస్ పరంగా ఒక జాబ్ పెట్టుకుంటాడు. అది ఏది పెట్టుకున్నాడు అనేది మనకు తెలియదు. సో అతను ఆ జాబ్కి వెళ్ళిపోయినప్పుడు ఈ లెవెన్తోనికి ఛాన్స్ అనేది ఉంటుంది, లేదా వెనకాల ఉన్న ట్వెల్వ్తోనికి ఛాన్స్ అనేది ఉంటుంది, లేదా వెనకాల థర్టీన్తోనికి ఛాన్స్ ఉంటుంది. సో వెనకాల ఎవరైతే మీరు ఉన్నారో కొంచెం దగ్గర దగ్గరలో ఉంటారు కదా, మీరు ఖచ్చితంగా ఏంటి అంటే సర్టిఫికేట్స్ రెడీ చేసి పెట్టుకోండి. మీకు కూడా ఛాన్స్ అనేది ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే rankers are always rankers. ఒక్క పోస్ట్లో ర్యాంక్ ఉన్నవాడు ఇంకో పోస్ట్లో ఖచ్చితంగా ర్యాంక్ అనేది చేశాడు. అలా మల్టిపుల్ పోస్టులకి ఎలిజిబుల్ అయ్యారు. ఓకేనా? ఇది మాత్రం మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆ దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళు అలర్ట్గా ఉండండి. ఇక్కడ వచ్చేసి మీకు ఎస్ఏ ఆప్షన్. ఎస్ఏ మాత్రం మనం ఇంతకుముందు కట్ ఆఫ్ ఏదైతే మాట్లాడుకున్నామో అదే రేంజ్లో వచ్చాయి కట్ ఆఫ్. సో ఇది మాత్రం మంచి విషయం, ఎందుకంటే ఇలా ఉంటే ప్రతి అభ్యర్థికి కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. తన ఒక డిస్టిక్లో తన ఒక పాత్ర ఎంతమందికి తన గట్టి పోటీ ఇచ్చాడనే ఒక కాన్ఫిడెన్స్ అనేది ఈ మార్కులు చూడంగానే అతనికి ఒక కాన్ఫిడెన్స్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మనం మాట్లాడుకున్నది ఎయిటీ మీద వేల మీద లెక్క పెట్టే వాళ్ళు ఉంటామని చెప్పాము. సో ఎగ్జాక్ట్గా టెన్ మెంబర్స్ మాత్రమే ఉన్నారు. అదే ఎస్జిటిలో థర్టీ ఫార్టీ మెంబర్స్ దాకా ఉన్నారు. ఇంకా చూడండి సెవెంటీ ఫైవ్ సిక్స్ సెవెంటీ ఫోర్కి చూడండి ఎంత బాగుందో. ఇలాంటి ర్యాంక్స్ వస్తే చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఫార్టీ నైన్ మెంబర్సే, సెవెంటీకి పైగా స్కోర్ చేసింది మొత్తం ఫార్టీ నైన్ మెంబర్సే. సో ఉన్న పోస్టులకి ఈ సెవెంటీ నైన్ మెంబర్స్ అంటే పెద్ద కాంపిటీషన్ అనేది కాదు. ఇది గుడ్ స్కోర్ అనమాట. ఇలా ఉండాలి మార్క్స్ అనేవి. ఇక్కడ చూడండి మీకు సిక్స్టీ, నేను లాస్ట్ చెప్పాను ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి నేను మరీ మరీ చాలామందికి చెప్పాను అనమాట. ఈ వీడియోలలో కూడా ప్రతిసారి నేను చెప్పాను, మీరు హోప్ వదిలిపెట్టుకోకూడదు. ఎస్ఏలో లాంగ్వేజ్లలో మాత్రమే కొంచెం కట్ ఆఫ్ అనేది హెవీగా ఉంటుంది, మిగతా అన్ని దాంట్లో ఉంటాయని చెప్పాను. సో అదేవిధంగా ప్రతి దాంట్లో ఉంది. ఇక్కడ చూడండి ఉన్న పోస్టులకి ఈవెన్ మనం fifty five fifty five forty forty nine దాకా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఓకేనా? కేటగిరీ పరంగా ఎవరైతే ఎవరైతే చూడండి ఫార్టీ ఫైవ్ వరకు ఫోర్ ఫిఫ్టీ త్రీ ఉంది. కేటగిరీ పరంగా ఎవరైతే ఉన్నారో బీసీఈ, ముఖ్యంగా బీసీఈ, బీసీసీ, ఆ తర్వాత ఎస్సీ గ్రూప్ వన్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ర్యాంక్ ఎక్కువ ఉన్నప్పటికి కూడా ఈ ఫోర్ హండ్రెడ్ ఉన్నా పర్లేదు, మీ కేటగిరీ ప్రకారం రిజర్వేషన్లో మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. సో ఇంతకుముందు నేను కట్ ఆఫ్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, అదే విధంగా మీ కట్ ఆఫ్ అనేది వచ్చింది. సో దానికి చాలా సంతోషం అనమాట. ఎవరైతే జాబ్స్ ఎలిజిబుల్ అయ్యారో సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసుకోండి, ఎలాంటి టెన్షన్ పడకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కల్లా మీరు కరెక్ట్ స్కూళ్ళల్లో ఉంటారు, పిల్లలకి టీచ్ చేస్తూ ఉంటారు. సో అందరికీ ఆల్ the best.